victory venkatesh సక్సెస్ సాధించబోతున్నాడా? ఆయన నటిస్తున్న 75వ సినిమా saindhav అనూహ్య విజయాన్ని చేజిక్కించుకోబోతుందా? ఇవన్నీ చిత్ర పరిశ్రమలో ఇప్పుడు ఆసక్తిగా చర్చించుకుంటున్నారు. ఎందుకంటే ప్రతి సినిమా విషయంలో venkatesh ఎలా ఉంటారు, saindhav విషయంలో ఎలా ఉన్నారో అందరికీ కనిపిస్తుంది. ఆయన నటించిన తన సినిమా ప్రమోషన్లో ఎప్పుడూ ఆయన పాల్గొంటూనే ఉంటారు. మీడియాకు ప్రత్యేకంగా ఇంటర్వ్యూలు ఇస్తుంటారు. అలాగే వివిధ టీవీ ఛానల్లో కూడా కంబైన్డ్ ఇంటర్వ్యూలు కూడా ఆయన ప్రజెంట్ చేయడం మనం చూసాం. కానీ దీనికి భిన్నంగా saindhav ప్రమోషన్లో ఆయన ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఈ రోజున యంగ్ హీరోలు తమ సినిమాల ప్రమోషన్లో భాగంగా వివిధ కాలేజీలను సందర్శిస్తూ అక్కడ ప్రమోట్ చేసుకుంటున్నారు. ఈ పందాను సీనియర్ హీరో అయిన venkatesh సైతం ఫాలో కావడం ఆ చిత్ర నిర్మాతకే ఆశ్చర్యం కలిగించింది. ఇకపోతే ఇటీవల మీడియాతో ఇంటరాక్షన్ లో పాల్గొన్న venkatesh ఉత్సాహంగా, అంటే మీడియా అడిగిన ప్రశ్నలకు చాలా ఉత్సాహంగా ఆయన సమాధానం చెప్పిన తీరు చూస్తుంటే saindhav విజయంపై ఆయన పూర్తి కాన్ఫిడెన్స్తో ఉన్నట్టుగా స్పష్టమవుతుంది. పైగా మీడియా మీద కూడా ఆయన సరదాగా సెటైర్లు వేశారు. ఎందుకంటే మీడియాతోనే ఆయనకు 40 ఏళ్ళుగా సాన్నిహిత్యం ఉంది కాబట్టి ఆయన అలా మాట్లాడగలిగారు. ఇకపోతే సంక్రాంతికి ఒక టీవీ ఈవెంట్లో కూడా venkatesh పాల్గొనడం మరింత ఆశ్చర్యం కలిగించింది. తన సెలబ్రిటీ హోదాను, తన సీనియారిటీని కూడా పక్కకు పెట్టి కుర్రాళ్లతో కలిసి సరదాగా ఆ టీవీ ఈవెంట్ చేయడం చాలామంది ఆశ్చర్యపోయినా, సినిమా ప్రమోషన్ కోసం, తనను తాను ప్రమోట్ చేసుకోవడం కోసం ఆయన ఈ ఈవెంట్లో పాల్గొన్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఇప్పటికే ఆ టీవీ ఛానల్ ప్రోమోలు రిలీజ్ చేసింది. అందులో venkatesh తీరు చూస్తుంటే కుర్ర హీరోలకు ఏమాత్రం తీసిపోవడనిపించే విధంగా ఉంది. ఇకపోతే కెరీర్ పరంగా వెంకటేష్కు ఇది 75వ సినిమా అయినప్పటికీ మంచి కమర్షియల్ హిట్ సినిమా ఆయన అకౌంట్లో చాలా కాలంగా లేదు. గురు సినిమా తన వయసుకు తగినట్టుగా చేసి మంచి విజయం సాధించిన ఆ తర్వాత F2 సినిమాతో ఒక ఎంటర్టైన్మెంట్ హీరోగా, అంటే venkatesh ఎంటర్టైన్మెంట్ చేస్తే ఎలా ఉంటుందో, థియేటర్లు ఎలా దద్దరిల్లుతాయో మనం గతంలో అనేక సినిమాల ద్వారా చూసాం. అలాగే F2లో కూడా ఆయన అలాంటి వినోదం అందించారు. ఇక వైవిధ్యమైన క్యారెక్టర్ అంటూ చేసిన నారప్ప కావచ్చు, దృశ్యం 2 కావచ్చు, ఇవి కొన్ని కారణాల చేత ఓటీటీకే పరిమితం అయ్యాయి. ఆ తర్వాత చేసిన F3 cinema disappoint చేసింది. ఇక ఈ సమయంలో తన అభిమానులను ఎంటర్టైన్ చేయడానికి, తన సీనియారిటీని కొనసాగించడానికి మైలురాయిగా నిలిచే 75వ సినిమా సక్సెస్ కోసం ఆయన saindhav సబ్జెక్ట్ను ఎంచుకున్నారు. saindhav మీద తండ్రి కూతురు సెంటిమెంటే అనుకున్నారు. కానీ ఆ సినిమా టీజరు, ఆ తర్వాత ట్రైలర్ వచ్చాక ఆ సినిమా కోణం, అంటే ఆ సినిమాను చూసే కోణం ప్రేక్షకుల్లో మారింది. ఇది కమర్షియల్ మాస్ సినిమాగా, అలాగే సెంటిమెంట్ మిళితమైన సినిమాగా అందరూ భావిస్తున్నారు. యాక్షన్ ఎపిసోడ్ ఉండడం వల్ల ఖచ్చితంగా ఇది మాస్ ఆడియన్స్ చేరడంతో పాటు ఈ పసిపాప సెంటిమెంట్ ఖచ్చితంగా మహిళా ప్రేక్షకుల్ని రప్పిస్తుందనే నమ్మకం saindhav యూనిట్లో ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. ఇకపోతే ఈ సినిమా కాపీ చూసిన తర్వాత venkatesh సోదరుడు సురేష్ బాబు తను స్వయంగా రెండు ప్రాంతాలకు ఈ సినిమా హక్కులను కొనుగోలు చేయడం కూడా ఈ saindhav మీద కాన్ఫిడెన్స్ తెలుస్తుంది. ఇకపోతే అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే venkatesh ఇంత సరదాగా గడపడం మాత్రం ప్రేక్షకులకు, చూస్తున్న ప్రేక్షకులకు చాలా ముచ్చటేస్తుంది. ఆయన అనుభవానికి తగినట్టుగా ఈ సినిమా ఒక మంచి విజయం సాధిస్తే సీనియర్ హీరోలకు ప్రేక్షకుల నుంచి అలాంటి మరి ముందు కూడా ఇలాంటి గౌరవమే దక్కుతుందని మనం భావించవచ్చు. వైవిధ్యమైన క్యారెక్టర్లు చేయాలంటే తెలుగులో కొందరికే సాధ్యం. అలాంటి హీరోల్లో మనం venkatesh కూడా పేర్కోవచ్చు.